విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం చెందిన పారిశ్రామిక ప్రాంతానికి చెందిన GVMC 61వ వార్డ్ వెంకన్నపాలెం HPCL C gate కి ఆపోజిట్లో ఉన్న రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగినవి. ఆలయంలో అనేక దంపతులు సీతారామ కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. కళ్యాణంను భక్తి శ్రద్ధలతో ఆలయ పూజారి సీతారామ కళ్యాణంను జరిపించడం జరిగింది. కళ్యాణంకు అధిక భక్తులు హాజరయి కళ్యాణంను తిలకించి అనంతరం సీతారాములను దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించడం జరిగింది.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే. శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే. శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే.
అలరారు అందాల అలివేణి సీతమ్మ కలగన్న కనులే పూమాలగా.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే.
రఘువంశ రామయ్యారుదెంచి రాగానే మెడలోన ఒదిగే వరమాలగా.
భువిలోన జరిగేటి వైభోగమే.
చిరునవ్వు చిందే వరుడు రామయ్య, సిగ్గులొలికి వధువు సీతమ్మ రానే వచ్చే సుముహూర్తమే. శ్రీరస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ
శుభమస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే.
సుకుమారి శ్రీదేవి సిరులన్నీ అందించి హరితోడు నడిచే పారాణితో.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే.
విరబూసె పూబాలారమోచి చూసేల నగుమోము విరిసే ఆ జంటను.
భువిలోన జరిగేటి వైభోగమే.
హరితానే కాగా వరుడు ఈ వేళ, సిరితానే కాదా వధువు ఏ వేళ, రానే వచ్చే సుముహూర్తమే. శ్రీరస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ
శుభమస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ.